Hello viewers, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా స్టోరీలోని 8వ భాగం. ఆఫీస్కి చేరిన ఇషికలో ఆటోమేటిక్గా భయం చేరి చేతులు వణుకుతూ ఉంటే కష్టంగా కిందికి దిగి ముందు రోజులానే డైరెక్ట్గా ఇవాన్ క్యాబిన్కి వెళ్ళింది. కానీ ఆలోపే తన వైపు ఆ కంపెనీలో వర్క్ చేస్తున్న మేల్ ఎంప్లాయీస్ చూపులు పడిపోయాయి. ఇదంతా సీసీటీవీ ఫుటేజ్లో చూస్తున్న ఇవాన్ పిడికిలి బిగుసుకుపోయింది ఆటోమేటిక్గా. సో తను చెయ్యాల్సిన పని క్షణాల్లో చేసి రిలాక్స్ అయ్యాడు. ఇషిక క్యారేజ్ తీసుకుని ఇవాన్ క్యాబిన్ దగ్గరికి వచ్చి డోర్ కొట్టడానికి కూడా భయపడి 5 నిమిషాలు ఆలోచించాక వెళ్ళక తప్పదని గట్టిగా ఊపిరి పీల్చి వదిలి వణుకుతున్న చేతులతో డోర్ నాక్ చేసి may I come in sir అని అడిగింది. రా అని ఇవాన్ బేస్ వాయిస్లో అనగానే ఇషిక చేయి వణికింది. కానీ అది పట్టించుకోకుండా లోపలికి అడుగుపెట్టి తలదించుకుని గుడ్ ఆఫ్టర్నూన్ సార్, మీ లంచ్ అని చేతిలో ఉన్న క్యారేజ్ వైపు చూపించింది. ఇవాన్ మాత్రం ఇషిక వైపే చూస్తూ ఉన్నాడు. తను డిజైన్ చేసిన శారీలో ఎంతో కష్టపడి తీసుకున్న నగలలో నిజంగానే బాపు బొమ్మలా కనిపించటంతో ఒక్క క్షణం ఇవాన్ మనసు కూడా చెదిరింది. కానీ వెంటనే తల విదిలించి నో నో, నేను దీనికి లొంగకూడదు అని మనసులో స్ట్రాంగ్గా అనుకుని సీరియస్గా ఇషిక వైపు చూశాడు. Ishika orange and lemon yellow colour కాంబినేషన్లో బుటా వచ్చిన పార్టీ వేర్ శారీ కట్టుకుని దానికి తగ్గట్టుగా simple jewellery like Mahalakshmi locket ఉన్న చైన్, దానితో పాటు ఒక చిన్న నెక్ సెట్ పెట్టుకొని ఆ లాకెట్కి తగ్గట్టు మహాలక్ష్మి దేవి బుట్టలు పెట్టుకొని చేతులకి బంగారపు గాజులు వేసుకుని ఇవాన్ ఇచ్చినా ఎందుకో వేసుకోబుద్ధి కాక మట్టి గాజులు శారీకి మ్యాచ్ అయ్యేలా మిక్స్డ్ కలర్స్ వేసుకొని వడ్డానం మాత్రం సన్నని బంగారు చైన్లా ఉన్నది పెట్టుకొని లైట్ మేకప్తో స్టోన్ బిందీ పెట్టుకొని దాని కింద కుంకుమ, పాపిట్లో పెళ్ళైన దానికి గుర్తుగా కుంకుమ పెట్టుకొని అందానికి ఆశవి పుట్టేలా రెడీ అయ్యింది. మరి ఈ మాత్రం రెడీ అయితే ఒక్క క్షణమైన ఇవాన్ మనసు చెదరడం కామన్ కదా. బాగున్నావు ఈ శారీలో, అచ్చు అప్పలమ్మలా ఉన్నావు ఉంటావు అనుకున్నాను, పర్వాలేదు నా భార్యలా కాకపోయినా ఒక మోస్తరుగా ఉన్నావు అని కావాలని అన్నాడు. ఆ మాటకి ఇషికలో చిన్న చలనం కూడా లేదు. అసలు తనకి ఆ కాంప్లిమెంట్ కూడా అవసరం లేదు అన్నట్టు తలదించుకుని ఉంటే ఇవాన్ ఇరిటేటింగ్గా, ఏంటే నేను మాట్లాడుతుంటే సమాధానం ఇవ్వకుండా బెల్లం కొట్టిన రాయిలా నిలబడ్డావు, అవును నీ చేతికి నేను ఇచ్చిన గోల్డ్ బ్యాంగిల్స్ ఏవి, అవి వేసుకోలేదా అంటే నేను చెప్పిన మాట అంటే నీకు లెక్కలేదా అని తన చైర్ నుంచి లేవగానే ఇషిక భయపడిపోయి ఒకడుగు వెనక్కి వేసి అది అది నేను ఫస్ట్ టైం ఇంత బంగారం వేసుకోవటం సార్, అందుకే గాజులు వేసుకోబుద్ధి కాలేదు, ప్లీజ్ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి అని వణుకుతున్న గొంతుతో అడిగింది.
ఇషిక శరీరంలో వణుకు చూసి ఇవాన్ పెదవుల్లో సైడ్ స్మైల్ చేరి ఒక్కో అడుగు తన వైపు వేస్తూ, సరే ఈ ఒక్కసారికి దాని గురించి వదిలేస్తాను, కానీ ఇది చెప్పు, నేను మాట్లాడుతుంటే నా వైపు కాకుండా దిక్కులు చూస్తావేంటి? అంటే నీ దృష్టిలో నేను ఒక వేస్ట్ ఫెలోనా? అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావే అంటూ ఇషికని చేరి తన గడ్డం పట్టుకొని మొహం పైకెత్తాడు. అప్పుడు తన మొహం పరీక్షగా చూసి తన కళ్ళని పూర్తిగా ఇషికకి అప్పగించేసి పింక్ కలర్లో మెరుస్తూ ఉన్న పెదవులు తనలో అలజడి రేపటంతో క్షణం ఆలస్యం చేయక ఇషిక చూపుని పట్టించుకోకుండా తన పెదవులు అందుకుని ముద్దు పెట్టాడు. దెబ్బకి ఇషిక బిగుసుకుపోయి ఒక చేతితో తన చీరని గట్టిగా పట్టుకొని మరొక చేతితో క్యారేజ్ బిగించింది. 2 నిమిషాల తర్వాత పెదవులు వదిలిన ఇవాన్ ఇషిక బుగ్గల మీద సుతారంగా వేలితో రాస్తూ, చాలా బాగున్నావు అని హస్కీ టోన్లో అన్నాడు. మొదటిసారి ఇవాన్ నుంచి తనకి వచ్చిన కాంప్లిమెంట్. అది కూడా ఏమాత్రం వ్యంగ్యంగా లేకపోవటంతో ఇషిక బుగ్గల్లో ఎర్రదనం చేరి బ్లష్ అవుతూ మొహం పక్కకి తిప్పేసింది. తన సిగ్గును ఇంకా ఇష్టంగా చూస్తూ ఉన్న ఇవాన్ ఇషిక చుట్టూ చేతులు వేసి, నువ్వు డైలీ ఎందుకు ఇలా చేయవు అని తన ఎరుపెక్కిన బుగ్గల మీద వేలితో పొడుస్తూ అడిగాడు. ఏంటిది సార్ అని ఇషిక అయోమయంగా అడిగింది తడబడుతున్న గొంతుతో. ఇదిగో ఇది, నేను మాట్లాడినప్పుడు కానీ నిన్ను ముట్టుకున్నప్పుడు కానీ నీ బుగ్గల్ని ఇలా ఎర్రగా ఎందుకు చేయవు? ఎప్పుడు చూడు కళ్ళల్లో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా మొహం మొత్తం ముడిచి నాతో పాటు ఉంటావు. ఇలా నార్మల్గా ఉండొచ్చు కదా అని అడిగి, హా నువ్వు నార్మల్గా ఉంటే ఎలాలే, కుదరదు కదా, పద నీతో చాలా పని ఉంది అంటూ అలానే ఇషికని పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్తూ ఉంటే ముందు రోజులానే అవుతుందని అనుకున్న ఇషిక మౌనంగా ఇవాన్తో పాటు పర్సనల్ రూమ్లోకి వెళ్ళింది. పర్సనల్ రూమ్కి వెళ్ళాక డోర్ క్లోజ్ చేసిన ఇవాన్ తన కోట్ తీసేసి తన షర్ట్ బటన్స్ రెండు ఓపెన్ చేసి పచ్చగా మెరుస్తూ ఉన్న ఇషిక మొహాన్ని చూస్తూ తనని దగ్గరికి తీసుకున్నాడు. ఇవాన్ ఇషిక చెవిలో, you are too beautiful in this sari అని అన్నాడు. ఇవాన్ మాటలకి ఇషికకి కళ్ళు తిరిగినంత పనయ్యి ఇవాన్ బిహేవియర్కి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక బ్లాంక్గా చూసింది. ఈలోపు ఇవాన్ ఇషిక భుజం మీద చేయి వేసి పిన్ తీసేసి, మరి నీకు ఎలా అనిపించింది శారీ, నచ్చిందా అని ఎంతో ఆతృతగా అడిగాడు. ఆ ఆతృత ఇషికకి ఇవాన్ కళ్ళల్లో కనిపించి, నా కోసం ఈ శారీ డిజైన్ చేశారా అని మరోసారి అడిగింది. ఇప్పటి వరకు వేరే లోకంలో విహరిస్తూ ఉన్న ఇవాన్ ఆ ప్రశ్నకి వాస్తవంలోకి వచ్చి చెంప మీద కొట్టినట్టు అనిపించి ఇషిక వైపు కోపంగా చూస్తూ, నీకోసం నేనెందుకు శారీ డిజైన్ చేస్తానే, ఇది నా కాబోయే భార్య కోసం చేసుకున్నాను. బట్ నిన్న నువ్వు ఆ ముతక చీర కట్టుకొని నా ఆఫీస్కి వచ్చి నా ఇంప్రెషన్ పాడు చేశావు. అందుకే ఈరోజు ఈ శారీ కట్టుకోమని చెప్పాను. అంతే తప్ప నిన్నేదో నేను యాక్సెప్ట్ చేసి ప్రేమిస్తున్నానో ఇష్టపడుతున్నానో ఊహించుకొని ఆకాశంలో తేలకు, అర్థమయ్యిందా అని తనని తోయగానే ఇషిక వెనుకున్న బెడ్ మీద పడిపోయింది. మరుక్షణం తనని ఆక్రమించుకున్నాడు ఇవాన్. అరగంట తర్వాత ఇషికని వదిలిన ఇవాన్, నీతో ఉంటే నా స్ట్రెస్ అంతా పోతుంది తెలుసా, నువ్వు ఒక స్ట్రెస్ బస్టర్ అయ్యావు నాకు. ఈ విషయంలో మాత్రం నిన్ను అప్రిషియేట్ చేయకుండా ఉండలేను అని తన భుజం తట్టి సైడ్ స్మైల్తో బయటికి వెళ్ళిపోతే ఇషిక విరక్తిగా నవ్వుకుంటూ ఫ్రెష్ అయి వచ్చి చీర కట్టుకుని ఇవాన్కి భోజనం వడ్డించింది. ఈలోపు ఇవాన్ ఇషికని తన పక్కన కూర్చోబెట్టుకుని, నువ్వు మార్నింగ్ టిఫిన్ చేయలేదా అని తన మొహం ముడుచుకుపోవటం చూసి అసహనంగా అడిగాడు. ఇషిక తిన్నాను సార్ అని చాలా లో వాయిస్లో చెప్తే, నాతో అబద్ధం చెప్తున్నావా, ఎన్నిసార్లు చెప్పాలి నాతో అబద్ధం చెప్తే నీకే నష్టమని అని తన వైపు సీరియస్గా చూస్తూ తను వడ్డించిన ప్లేట్ తీసుకుని తను లేచి ఇషికని తన చైర్లో కూర్చోబెట్టి, నోరు మూసుకొని తిను, పస్తులుండి ఎవరిని సాధిద్దామని నీ ఆలోచన, నువ్వు తినకపోతే నేనేదో బాధపడి తప్పు చేస్తున్నానని ఫీల్ అయ్యి నిన్ను వదిలేస్తానని మాత్రం కలలు కనకు. నిన్ను వదిలేయటం అనేది నేను అనుకున్నప్పుడు తప్ప నువ్వు అనుకుంటే జరగదు. లేదంటే తినకుండా సన్నబడిపోయి నా ఇంట్లో వాళ్ళకి నేను నిన్ను సరిగా చూసుకోవటం లేదని నిరూపించాలనుకుంటున్నావా? ఏది ఏమైనా నీ వల్ల నాకు బ్యాడ్ నేమ్ రావటం నేను ఏమాత్రం సహించలేను, అండర్స్టాండ్ అంటూ ఒక ముద్ద కలిపి ఇషిక నోటి దగ్గరికి తీసుకురాగానే ఇషిక నోరు తెరవకుండా విస్మయంగా ఇవాన్ వైపు చూసింది. ఇవాన్ అదేమీ పట్టించుకోకుండా, ఏంటే ప్రత్యేకంగా చెప్పాలా నోరు కూడా తెరవమని అని ప్లేట్ పక్కన పెట్టి ఇషిక రెండు బుగ్గలు వత్తగానే చేప పిల్లల నోరు ముందుకు వచ్చి ఓపెన్ అయ్యింది. ఆ ఓపెన్ అయిన నోటిలో ఇవాన్ ఆగకుండా ముద్దలు పెట్టేస్తూ ఇషిక కడుపు నింపేశాక తను తినేసి, ఇక పో ఇంటికి అని సీరియస్గా అన్నాడు. ఇషిక క్యారేజ్ మొత్తం సర్దేసి బయటికి వెళ్తున్నది కూడా డోరు దగ్గర ఆగిపోయి, సార్ మిమ్మల్ని ఒకటి అడగచ్చా అని ధైర్యం చేసి అడిగింది. ఏంటి అన్నట్టు ఇవాన్ సీరియస్గా ఇషిక వైపు చూస్తే ఇషిక గట్టిగా ఊపిరి పీల్చి వదిలి, నేనంటే మీకు కొంచెమైనా ఇష్టం ఉందా అని అడిగింది. ఇష్టం లేకుండానే తనతో ఎలా అలా ఉంటాడు అన్న అనుమానంతో. మరి ఇవాన్ ఇషిక ప్రశ్నకి ఏం సమాధానం చెప్తాడు నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం friends. Thank you for listening and please like, share, comment and subscribe.